హరే కృష్ణ. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తినే బంగాళదుంపతో చిప్స్ అండి. అదే potato chips అంటారు కదండి. వీటిని మన పిల్లలు బయట బజార్లో కొనుక్కొని తింటారండి, లేస్ అని అవని ఇవని. కానీ అసలు ఆరోగ్యానికి ఏమాత్రం మంచిది కదండి. హోమ్ మేడ్ ఫుడ్స్ అయితే మనకు ఆరోగ్యానికి మంచిది కదండి. అందుకని మీకోసం నేను ఇవి ఈ ఐటెం పెట్టానండి. ఇవాళ ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ కాలంలో అంటే జనవరి ఫిబ్రవరి నెలలో వచ్చే బంగాళదుంపలు అయితే అండి మనకి చిప్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటాయండి, మంచివి. తర్వాత వచ్చే అయితే అండి మనకి నార్మల్ దుంపలు దొరుకుతాయంటండి. వీటికి ఏదో పేరు ఉంటుంది, నాకు అన్నీ తెలియదు. కానీ ఇవైతే చిప్స్ చేసుకోవడానికి ఈజీగా బాగుంటుంది. మీరు కూడా ఈ వీడియో చూడగానే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. మీ పిల్లల ఆరోగ్యం కంటే మీకు ఏంటంటే ఎక్కువ. మనం కూడా సాంబార్లో కానీ పప్పుచారులో కానీ రసంలో కానీ నంజుకుంటానికి కూడా వడియాల్లా కూడా వాడుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీనికోసం అయితే అర కేజీ బంగాళదుంపలు తీసుకున్నానండి. పీల్ తీసేసాను, చక్రాలాగా స్లైస్ కోసానండి. కోసి వాటర్లో వేసాను. ఒక అరగంట వాటర్లో వేసి తీసుకున్న తర్వాత డీప్ ఫ్రైలు చేసుకోవాలండి. ఆయిల్ సరిపడగా డీప్ ఫ్రైకి పెట్టుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. చాలా ఈజీగా అయిపోద్దండి, అంతే అండి ప్రాసెస్, అంతకంటే ఏమీ లేదు. డీప్ ఫ్రై ఒకేసారి చేస్తే అండి కొంచెం కలర్ బాగా ఎక్కువ వస్తాయి కాబట్టి ఒకసారి వేగిన తర్వాత సగం వేగిన తర్వాత తీసేసి మళ్ళీ రెండోసారి డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు నెక్స్ట్ టైం చేసినప్పుడు కరెక్ట్గా వస్తాయండి, పర్ఫెక్ట్గా. మనకు షాపులో కొన్న లేస్ చిప్స్ ఎలా ఉంటాయి సేమ్ అదే టేస్టు అదే క్రిస్పీనెస్తో ఉంటాయండి. నేను చెప్పినట్లుగా మీరు చేస్తే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్టీగా ఉంటాయండి. నేను ఒకసారి వేపి పక్కన పెట్టానండి. మొత్తం అన్నీ ఒకసారి వేపేసాను. తర్వాత మళ్ళీ రెండోసారి మళ్ళీ వేపానండి. వేపినప్పుడు కొంచెం డార్క్ కలర్లో కూడా వస్తాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. రెండోసారి వేపినప్పుడు కరెక్ట్గా వస్తాయండి. రెండుసార్లు వేపుకున్న తర్వాత అన్నీ జాలీలో వేసేసుకుని నూనె వాడ వాడిపోయిన తర్వాత మళ్ళీ వేరే పెద్ద గిన్నెలో వేసుకోవాలండి. ఖాళీగా ఉన్న గిన్నెలో వేసుకుని దానికి కావాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ చెప్తానండి. సాల్టు, ఆమ్చూర్ పౌడరు, తర్వాత కారం, మసాలా పొడి, ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతాయండి. ధనియాల పొడి కూడా వేసుకోవచ్చండి ఉంటే, లేదంటే వేయకపోయినా పర్వాలేదు. అయితే ఆమ్చూర్ పౌడర్ వేయడం వల్ల మనకి టేస్టు మనకి షాప్లో కొన్న లేస్లాగా ఉంటాయండి. కాబట్టి ఆమ్చూర్ పౌడర్ వేసుకోవాలి. మాకైతే అది కూడా హోమ్ మేడ్ చేసుకుంటానండి. మీకు కావాలంటే షాప్లో కిరాణా షాప్లో దొరుకుతుందండి ఆమ్చూర్ పౌడర్. అది తెచ్చుకుని చాలా తక్కువ అండి, కొంచెం వేసుకుంటే సరిపోద్ది. మీకు అది చాలా టేస్ట్ వస్తుందండి. చాట్ మసాలా టేస్ట్ వస్తుందండి మీకు. సేమ్ షాప్లో కొన్న లేస్ ప్యాకెట్లో చిప్స్ లాగానే ఉంటాయండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపేస్తాండి. సాల్ట్, కారం, తర్వాత ఆమ్చూర్ పౌడరు, ఇది ఆమ్చూర్ పౌడర్ అండి. తర్వాత మసాలా పొడి, అది ఆమ్చూర్ పౌడర్.
వైట్గా ఉంది చూసారా కొంచెం. తర్వాత మసాలా పౌడర్ అండి. ఇవన్నీ కలిపేసుకుని బాగా పైకి కిందకి కలిపేలాగా ఒక వడలపాటు బౌల్లో వేసాం కదండి, పైకి కిందకి కలుపుకోవాలండి. చేయి పెట్టి కలపకూడదు, ఇరిగిపోతాయి. అలా పైకి కిందకి కలుపుకుంటే చిప్స్ రెడీ అయిపోతాయండి. టేస్ట్ అండి, ఎమ్మీ ఎమ్మీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా చాలా ఇష్టపడతారు. మీరు తప్పనిసరిగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చినాయో కామెంట్లో తెలియజేయండి. బయట కొంటే అదే జంక్ ఫుడ్ అంటారండి, అదే మనం ఇంట్లో చేసుకుంటే హోమ్ మేడ్ ఫుడ్ అంటారు. దీనివల్ల ఆరోగ్యానికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మీరు ట్రై చేయండి, కామెంట్లో తెలియజేయండి. హరే కృష్ణ.